అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సెప్టెంబర్ నాలుగవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఈరోజు మనం గమనించినట్లయితే ఆ, ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ రక్షణ మరింత ముందుకు వేస్తూ అడుగు మనం గ్రహించాల్సినటువంటి సత్యం. మొదటగా అక్కడ మనము గ్రహించినటువంటి విషయాన్ని గనక మనం అర్థం చేసుకొనగలిగితే క్లియర్గా ఈ యొక్క రక్షణ మనకు పాపము నుండి కలుగుతా ఉంది. అట్లాగే నిన్నటి దినాన ఈ రక్షణ ఆయన యొక్క మహా ప్రేమ చేత, అట్లాగే మనం గ్రహించినటువంటి సత్యము ఈ రక్షణ ఆయన యొక్క మహా ప్రేమ చేత జీవములోనికి నడిపించడానికి, బ్రతికించడానికి అని చూసి ఉంటాం. ఈరోజు మనం చూసేటటువంటి విషయం ఈ యొక్క రక్షణ ఆయన యొక్క ప్రత్యేకమైన ఉద్దేశము కలిగి, ఏమిటా ఉద్దేశము కూడా మనం ఇక్కడ చూడబోతా ఉన్నాం. అంత మట్టుకే కాకుండా ఆయన యొక్క ఉద్దేశమును కలిగి రక్షణలోనికి మనల్ని నడిపించాడు. అట్లాగే ఈ రక్షణ పూర్తిగా ప్యూర్గా విశ్వాసము చేతనే కానీ క్రియల చేత మాత్రము కానే కాదు అని ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించాలి. ఈ విషయాలను మనం ఒకవేళ ధ్యానిస్తే ఆ మొదటగా ఈ రక్షణ ఆయన ఒక ఉద్దేశము చేత మనకు అందించి ఉంటాం. ఏమిటా ఉద్దేశము? ఈ ఆరో వచనం ఏడో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఎందుకండి ఈ రక్షణ? ఎందుకండి ఆయన అత్యధికమైన ప్రేమను కృపను చూపించాడు అనేటటువంటి సత్యాన్ని గనక ఇక్కడ మనం చూసినట్లయితే, రాబో యుగములలో ఆ పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టటానికి ఈ ఉద్దేశాన్ని ఇక్కడ మనం గ్రహించాలి. ఎంతటి ఆధిక్యం అండి, ఎంతటి ఆధిక్యత అండి. ఈ రక్షణ క్లియర్గా మనకి ఎందుకు అందిస్తూ ఉన్నాడు అనేటటువంటి సత్యాన్ని, ఆ దాని యొక్క ఉద్దేశంని ఇక్కడ మనం గ్రహించు వారమైతే ఆ పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టటానికి. ఈ విషయాలను ఒకవేళ మనం ఆలోచిస్తే, చనిపోయినటువంటి లాజర్ను అక్కడ దేవుడు క్లియర్గా ఆ బయటికి ఆయనను తీసుకొని వచ్చినప్పుడు, ఆయన కట్లతో ఉండినప్పుడు అక్కడ చెప్పినటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం నలభై నాలుగో వచనంలో అంటాడు, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
దేనితో కట్టబడి ఉంటా ఉన్నాడండి? ప్రేత కాళ్ళు చేతులు కూడా. అంటే క్లియర్గా ఇక్కడ ఈ లోకంలో పాపంలో ఉంటున్నప్పుడు ఎటువంటి ప్రేత వస్త్రముల చేత చచ్చిపోయినటువంటి స్థితిలో కాళ్ళు చేతులు కట్టబడినటువంటి వాడై ఉండినప్పుడు ఏమంటా ఉన్నాడు అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు? అతని ముఖమునకు రిమా రుమాలు కూడా కట్టి, అంతటా యేసు మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. అంటే it is a clear plan to set free. పోనీయమని చెబుతా ఉన్నాడు. ఎక్కడికండి? అదే విషయాన్ని మనం ఒకవేళ ఆలోచిస్తే ఈ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మూడో అధ్యాయంలో క్లియర్గా అంటాడు, మన పౌరస్థితి పరలోకమందున్నది. కాబట్టి ఇక్కడ క్లియర్గా ఆయన యొక్క ఉద్దేశం, our salvation is clearly with a purpose to make a seat in his heaven. ఆయనతో పాటు ఆ పరలోకములో కూర్చుండబెట్టడానికి. అది అండి అక్కడ దేవుని యొక్క పర్పస్, మనల్ని రక్షించుకొనడానికి. ఆయన యొక్క ఈ పర్పస్ను మనం గ్రహించు వారమైతే ఈ లోకంలో. అందుకనే ఇంకా మనము గుర్తించినట్లయితే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటను గనక మనం చూచినట్లయితే, మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక, మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియో నిర్మలమైనదియో వాడబారనిదియోనైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. ఏ ఏదన్నది? అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియోనైన స్వాస్థ్యము. ఏమిటి ఆ స్వాస్థ్యము? ఆయనతో కూడా ఆ పరలోకములో మనల్ని కూర్చుండబెట్టటానికి అనేటటువంటి ఆ సత్యాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. ఆ స్వాస్థ్యము మనల్ని ఆ కలుగజేయటానికి తిరిగి ఆయన యొక్క విశేష కనికరము చొప్పున మనల్ని జీవింపజేశాను, జన్ మరలా జన్మింపజేశాను అనేటటువంటి మాటని ఇక్కడ మనం. కాబట్టి ఇక్కడ క్లియర్గా మనం గ్రహించాల్సినటువంటి ఈ రక్షణ యొక్క ముఖ్య ఉద్దేశము అర్థమవుతుంది కదండి. ఎందుకు? ఆయనతో కూడా పరలోకమందు కూర్చుండబెట్టటానికి. ఒకసారి ఆ ఇమేజ్ను గనక, ఆ పిక్చర్ని గనక మనం ఇమాజిన్ చేసుకుంటే అసలు అక్కడ ఆయన పక్కన నిలచుండడానికి కూడా యోగ్యులము కానటువంటి మనలకు ఎంత ఆధిక్యత ఇస్తా ఉన్నాడు అనంటే ఆయనతో పాటు కూర్చుండటానికి. ఈ విషయాన్ని స్పష్టంగా మనం గుర్తించాలి. ఎంతటి ఆధిక్యతో ఇక్కడ మనం గ్రహించాలి.
ఆ పర్పస్ను ఈరోజు మన జీవితాల్లో మనం గుర్తిస్తా ఉన్నాం. ఎంతటి పర్పస్తో ఆయన మనల్ని రక్షించుకుంటా ఉన్నాడు. ఈ లోకంలో ఎవరెవరో పెద్ద పెద్ద వారి పక్కన వారితో సమానంగా పేరు చెప్తేనో, వారికి మనము తెలిస్తేనో ఎంతో మనము గొప్పగా ఎంచుకుంటాం. కానీ ఇక్కడ క్లియర్గా ఎంతటి పర్పస్ అక్కడ కలిగి ఉంటున్నాడంటే ఆయనతో పాటు కూర్చుండబెట్టుకోండి ఆ పరలోకములో. ఈ ఆధిక్యతను నీవు గుర్తిస్తా ఉన్నావు, ఈ ఆధిక్యతను నీవు గ్రహిస్తా ఉన్నావు. ఆయన యొక్క పర్పస్ ఏమిటి, ఆ ఉద్దేశం ఏమిటి? రక్షించుకొనడానికి, ఆయనతో పాటు అక్కడ పరలోకంలో కూర్చుండబెట్టడానికి. రెండో విషయాన్ని ఇక్కడ మనం గ్రహించినట్లయితే, ఈ రక్షణ అనేది కేవలము విశ్వాసము ద్వారానే, క్రియల ద్వారా కానే కాదు. హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనంలో కూడా మనం ఆలోచించినట్లయితే పాత నిబంధనకు కూడా అక్కడ ఆయన ప్రస్ఫుటంగా చెప్పినటువంటి విషయము, నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించు. అదే మాటని ఇక్కడ ఈ ఎనిమిదో అధ్యాయ వచనము, రెండో అధ్యాయంలో ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఎనిమిది తొమ్మిది వచనాలను మనం గ్రహించి, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడనో అతిశయ వీలు అతిశయపడ వీలు లేదు. చాలామంది నేటి దినాన అనుకుంటా ఉంటారు, నా యొక్క పనుల చేత, నా యొక్క క్రియల చేత నేను రక్షించబడతాను. Never it happens. ఈ క్రియలు చాలామంది ఏం చేస్తూ ఉంటారనంటే, రక్షించబడిన తర్వాత కూడా ఎక్స్పెక్ట్ చేసేటటువంటి క్రమంలో we cannot get అటువంటి క్రియలు మనం వారి జీవితాల్లో నుండి చూడలేము, పొందుకోలేము. కాబట్టి ఇక్కడ గుర్తించాల్సినటువంటి నిగూఢమైనటువంటి సత్యము, ఈ రక్షణ కేవలం విశ్వాసము వలననే, క్రియల వలన కానే కాదు అనేటటువంటి సత్యాన్ని మనం ఇక్కడ గుర్తింపబద్ధులమై ఉంటా ఉన్నాము. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట కృపచేతనే అనేటటువంటి మాటను మనం గుర్తించాలి. ఇంకా ఏమంటాడు? దేవుని వరమే అంటాడు. అంటే కృపచేతనే అనేటటువంటి మాట, ఈ గ్రేస్ అనేటటువంటి మాటకు నిర్వచనము, ఈ కృప అనేటటువంటి మాటకు నిర్వచనాన్ని గనక మనం ఇక్కడ ఆలోచిస్తే, it is the favour shown to an undeserved person. అంటే అర్హత లేనటువంటి వ్యక్తికి చూపించబడుతున్నటువంటి ఒక చాలా ఉన్నతమైనటువంటి ప్రేమ, కృప.
ఆ పక్షముగా ఆయన మనల ఎడల చూపిస్తూ, మన ఎడల చూపిస్తూ ఈనాడు రక్షించుకున్నాడనంటే ఆ కృపకు ఇవ్వబడుతున్నటువంటి నిర్వచనాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఈనాడు నా యొక్క పాపపు స్థితి నుండి అసలు నేను ఈ యొక్క రక్షణకు అర్హుడనే కాను. ఆయన ప్రేపి ప్రేమించబడటానికి, ఆయన చేత ప్రేమించబడటానికి కూడా అర్హుడను కాను. కానీ ఆయన ఇంకా నాకు ఫేవర్ చూపిస్తున్నాడు చూడండి. అంటే I am an undeserved person, but still he showing that love. ఆ ప్రేమను చూపించడమే ఇక్కడ కృప అని నిర్వచనము. ఇది ఎవరి జీవితాలకు వారు అప్లై చేసుకున్నట్లయితే ఈ యొక్క రక్షణ కేవలము ఆయన కృపచేత విశ్వాసము ద్వారానే అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనము గుర్తించగలగాలి. ఈ మాటలను మనం ఒకవేళ గ్రహించినట్లయితే పేతురు రాసినటువంటి రెండవ పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో అక్కడ చెప్పబడుతున్నటువంటి మాటను గనక మనం గ్రహించినట్లయితే, అక్కడ క్లియర్గా ఆ పరిచయంలో చూసినట్లయితే, యేసుక్రీస్తు దాసుడును అపోస్తుడైన సీమోను పేతురు మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయో నీతిని బట్టి మా వలననే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభముని చెప్పి వ్రాయినది. అంటే క్లియర్గా పరిచయంలో అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, ఈ రక్షణ కేవలం యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మన యొక్క విశ్వాసమును బట్టి అని నిర్వచిస్తా ఉన్నాడు. ఇంకా అక్కడ గ్రహించినట్లయితే ఆ, ఇదే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చెప్పబడుతున్నటువంటి, ఏలైనగా మీరు నాయందు చూచినట్టు నాయందున్నదని మీరు మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటము మీకు కలిగి ఉందనన్న క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయో ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. విశ్వాసము ఉంచుట మాత్రమే, క్రియలు చేయడము కానే కాదు. ఈ విశ్వాస ఈ విషయాన్ని స్పష్టంగా మనము గుర్తింపబద్ధులమే. ఈనాడు మనం గ్రహించాల్సినటువంటి విషయము, కేవలము ఈ రక్షణ విశ్వాసము ద్వారానే, క్రియల ద్వారా కాదు, కాదు, కానే కాదు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము మనం ఆలోచించినట్లయితే ఏ భేదమునో లేదు, అందరూ పాపము చేసి ఉన్నారు. అందరూ అనేటటువంటి ఆ కాంటెక్స్ట్లో మనం ఇక్కడ ఆలోచించినట్లయితే మహాఘోరమైనటువంటి పాపంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా అందరిలో ఉంటాడు. ఈ లోకపరంగా మంచి వ్యక్తి, మంచివాడు అని అనుకుంటున్నటువంటి వాడు కూడా ఆ అందరూ అనే కాంటెక్స్ట్లో ఉంటాడు. అంటే క్లియర్గా ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి సత్యం మీరు ఆలోచించండి.
లూదియ అనేటటువంటి స్త్రీ విషయంలో లేదా కొర్నేలి విషయంలో అక్కడ మనం గ్రహించాల్సినటువంటి గొప్ప సత్యము, ఈ లోకపరంగా వారు మంచివారే, కానీ అందరూ పాపులనేటటువంటి సత్యానికి వచ్చినప్పుడు వీరు కూడా ఆ పాపులలో ఉంటా ఉన్నారు. వారి యొక్క క్రియలు మనం ఆలోచించినట్లయితే రక్షణకు దారి తీయలేదు. కానీ ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి వారు ఎప్పుడైతే విశ్వసించారో అప్పుడు ఆ రక్షణకు వారి జీవితంలో గొప్ప బాటలు వేయబడినట్లుగా లూదియ యొక్క హృదయమును ప్రభువు తెరిచెను అనేటటువంటి మాట ఇక్కడ మనం గుర్తించినట్లయితే కొర్నేలి విషయంలో కూడా పేతురు ఆ యొక్క సువార్తను ప్రకటించినప్పుడు తన ఇంటి వారందరితో కూడా ఆయన చూపించినటువంటి విశ్వాసము ద్వారా రక్షించబడి, అప్పటి వరకు ఆయన చేసినటువంటి క్రియ క్రియలు లెక్కలోకే లేవండి. ఇది ప్రస్ఫుటంగా మనం గుర్తించాలి. లూకా భక్తుడు ఊరికే అక్కడ రాయలేదండి. ఇన్ని క్రియలున్నా కూడా ఆయన రక్షించబడలేదు. కానీ ఈ యొక్క సువార్త ఎప్పుడైతే విని విశ్వసించాడో అప్పుడు ఆయన రక్షించబడ్డాడు. కాబట్టి క్లియర్గా దీన్ని బట్టి మనం గ్రహించాల్సినటువంటి సత్యము, ఈ యొక్క రక్షణ విశ్వాసము ద్వారానే కానీ క్రియల ద్వారా కానే కాదు. కాబట్టి క్లియర్గా ఈ విషయాన్ని మనం గుర్తించాలి. రెండు విషయాలు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక పర్పస్తో ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ఆ పర్పస్ ఏంటంటే ఆ పరలోకమందు ఆయన ఆయనతో పాటు మనల్ని కూర్చుండబెట్టుకునడానికి. రెండో విషయము, ఈ రక్షణ కేవలము విశ్వాసము ద్వారానే కానీ క్రియల ద్వారా కానే కాదు. ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయ్యా ఈనాడు ఈ రక్షణ ఒక ఖచ్చితమైన ఉద్దేశముతో మాకు అందించారు. ఆ ఉద్దేశమును మేము గ్రహించినట్లయితే అయ్యా ఆ పరలోకమందు నీతో పాటు మమ్మలను కూర్చుండబెట్టుకునడానికి అయ్యా మేము అర్హులము కాకపోయినప్పటికీ అది గుర్తించు వారమైతే తండ్రి అయ్యా ఆ పిక్చర్ను మేము ఇమాజిన్ చేసుకునగలిగితే అయ్యా నిజముగా అయా మా కళ్ళల్లో తండ్రి దేవా ఎంతో తండ్రి దేవా ఆనందకరమైన దుఃఖమును మేము ఇక్కడ గ్రహించగలం. అట్లాగే తండ్రి దేవా క్రియలు క్రియలు క్రియలని మేము ఏదైతే అనుకుంటా ఉన్నామో అయ్యా ఆ క్రియలు పూర్తిగా వ్యర్థమైనవి. కేవలము ఆ విశ్వాసము ద్వారానే మేము రక్షించబడుతున్నాము, క్రియల ద్వారా కానే కాదు. అయా ఆ మానీతి క్రియలు మురికి గుడ్డల వలె ఉంటున్నాయని యెషయా భక్తుడు చెప్తున్నటువంటి ఆ మాటను మేము గ్రహించే వారమైతే అయ్యా మా క్రియలు లెక్కలో ఉన్నవే కాదు.
అయ్యా, కేవలము నీ యొక్క కృప చేత, అయ్యా, మా విశ్వాసము చేతనే మేము రక్షించబడతాం అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మేము గ్రహించుకుని, అయ్యా, ముందు కొనసాగునట్లుగా మీ కృపలో భద్రపరుచుకుని ఏసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.